మీరు పద్మాసనంలో కూర్చున్నా, సుఖాసనంలో కూర్చున్నా, వజ్రాసనంలో కూర్చున్నా, ఏ ఆసనంలో కూర్చున్నా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ప్రాణాయామం చేసేటప్పుడు మనం ఏ ఆసనంలో కూర్చున్నా కూడా మనము వాయువు మీద దృష్టి పెట్టి, ప్రాణాయామం మీద దృష్టి పెట్టి కంప్లీట్గా మన శరీరంలో ఏమి మార్పులు గరు జరుగుతున్నాయి అనే దాన్ని బట్టి మనం ప్రాణాయామం అయితే మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పద్మాస మామూలు సుఖాసనంలో కూర్చున్నాను. తర్వాత నేను ఒక చెయ్యిని ఇలా చిన్ముద్రతో ఇలా పెట్టుకుంటున్నాను. రాని వాళ్ళు కూడా ఈజీగా సులువుగా నేర్చుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తర్వాత ఈ ఐదు వేళ్ళు ఉన్నాయి కదా, ఈ ఆఖరి చిటికెన వేళ్ళు, ఉంగరపు వేలు, ఈ రెండు వేళ్ళు, బొటన వేలు, ఈ మూడు వేళ్లతో మనం ప్రాణాయామం చేయబోతున్నాము. ప్రాణాయామం ముఖ్యంగా ఎలా చేయాలని కొందరికి తెలిసి తెలియక చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఉపయోగాలు ఏమీ ఉండవండి. ఎందుకంటే ప్రాణాయామం అనేది మన శరీరంలో వాయువు తక్కువగా ఉంది అనేటప్పుడు మనము శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ప్రాణాయామం చేస్తూ ఉంటాము. అలాగే ఆస్తమా ఉన్నవాళ్ళు కొద్దిగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు తెమడతో, ఆస్తమా ఉన్న వాళ్ళకు తెమడ ఎక్కువ ఉంటుంది. ఆ తెమడ ఈ గుండె నుంచి పొట్టలో వరకు ఆ తెమడ అణువణువు నిండి ఉంటుంది. ఆ తెమడ ఎంత తీసినా వస్తూనే ఉంటుంది ఆస్తమా ఉన్న వాళ్ళకు. వాళ్ళకు వాయువు తక్కువ ఉంటుంది. అంటే గాలి పీల్చుకోవడము అనే శరీరంలో వాయువు గాలిని పీల్చుకోవడం వదలడము ఇబ్బందిగా ఉంటుంది. మీరు గమనించండి, ఆస్తమా ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడు పడుతూ ఉంటారు, ఆయాస పడుతుంటారు. ముఖ్యంగా ఆ ఆయాసం దేనికి, తెమడ లోపల గడ్డలు గడ్డలుగా పేగులకు అంటుకుపోయి అది ఆ గడ్డలు చితికిపోలేక కరిగిపోలేక అవి స్థిరంగా అట్లా ఉండడం వల్ల ఆస్తమా తయారవుతుంది. అలాంటప్పుడు మనము వైద్యుని సంప్రదించ సంప్రదించే సమయం కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి సమయం రాకముందుకే మనము ప్రాణాయామము, మెడిటేషన్ చేసుకుంటూ ఉంటే కొద్దిగా శరీరానికి వాయువు అనేది అందించినప్పుడు, లోపల వాయువు లేనప్పుడు తెమడ పేగులను పట్టి పీడిచ్చి కమ్మేస్తుంటుంది. అలాంటప్పుడు మనము ఇట్లాంటి కొంచెము వీలైతే ప్రాణాయామం చేయడం వల్ల శరీరానికి వాయువు అందుతుంది. గాలి లోపలికి పీ వదిలినప్పుడు, లోపలికి పంపించినప్పుడు ఆ గాలి చొరబడనంత ప్లేస్ కూడా లేకుంటే మనిషి అనేది ఆస్తమాకు గురి కావాల్సిందే. కాబట్టి కొద్దిగా కొంచెమే ఉన్నప్పుడు మనం ఆస్తమా కానీ ఏదైనా ఇబ్బందులు కానీ ఉన్నప్పుడు ప్రాణాయామం చేస్తే కడుపు క్లీన్ అవుతుంది. మొత్తానికి కడుపు క్లీన్ అవుతుంది. ప్రేగులలో ఏదైనా చెడు వాయువు, చెడు ముఖ్యంగా చెడు వాయువు ఏదైనా ఉన్నా క్లీన్ కావడానికి చాలా ఉపయోగపడుతుంది. మనము ఎంత ఉపయో గాలిని ఉపయోగించుకున్నా మనము మన శరీరానికి వాయువు అనేది, గాలి అనేది మన శరీరంలోకి పం పంపకపోతే ఆ వాయువు దేవుడే వాయువు రూపంలో మనకు గాలిని ఇవ్వకపోతే ప్రపంచమే లేదు, ప్రపంచమే అంధకారం. ప్ర అసలు వాయువు అనేది మన ప్రతి జంతువుకు, పక్షికి, మనిషికి వాయువు లేని ప్రపంచమే లేదు. అందుకని వాయువును మనము ఒక ఒక మంచి మందుగా ఉపయోగించుకోవాలి. వాయువును మన కడుపులోకి పంపించి మళ్ళీ బయటికి చెడు వాయువును వాయువును పంపించినప్పుడే ఆ పొట్ట అనేది క్లీన్ అవుతుంది. మన శరీరంలో ఉన్న అవయవాలన్నీ క్లీన్ అవుతాయి. అందుకని నేను ఈరోజు ప్రాణాయామం చేసి చూపిస్తున్నాను. ఈ ఉంగరపు వేలు, చిటికెన వేలు, బొ బొటన వేలు, ఈ మూడు, మధ్య వేలు రెండు, ఈ చూపుడు వేలు, మధ్య వేలు నిటారుగా ఉంచుకోవాలి. ఒకవైపు ముక్కును కంప్లీట్గా మూసే మూసి ఇట్లు మూసేయాలి. ఇప్పుడు ఈ రెండు వేళ్ళతో ఈ ముక్కును ఇలా పట్టి ఉంచుకోవాలి. చెప్తున్నాను, ఒక ముక్కు మూసేసినప్పుడు గట్టిగా ఇలా గట్టిగా ఒత్తకూడదండి. గాలి చొరపడనంత వరకే ముక్కును మూసుకోవాలి. రెండో ముక్కు నుంచి గాలిని పీల్చుకోవాలి.
ఇది కంప్లీట్గా ఆక్సిజన్ అనుకోవాలి. మనకు బ్రీతింగ్ అందనప్పుడు ఆక్సిజన్ కోసము మనము హాస్పిటల్కి వెళ్ళి ఆక్సిజన్ పెట్టించుకుంటూ ఉంటాం కదా, అలాగే మనము ఇలా బ్రీతింగ్ అనేది కంప్లీట్గా మనకు వచ్చిన విధంగా నేర్చుకొని ప్రాణాయామం అనేది చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మనము ఈ ప్రాణాయామం చేసినప్పుడు మన పొట్ట పొత్తి కడుపు నుంచి గొంతు వరకు మనకు ఏ కడు మనము ఈ ప్రక్రియ చేసినప్పుడు ఏమేమి మన శరీరంలో మార్పులు వస్తున్నాయో గమనించుకుంటూ మనము ఈ ప్రాణాయామం అయితే చేయాల్సి ఉంటుంది.
ఇలా ఒకవైపు నుంచి గాలిని పీల్చుకొని పీల్చుకున్న ముక్కును మూసేయాలి. మూసేసి రెండో ముక్కు నుంచి గాలిని వదలాలన్నమాట. వదిలిన ముక్కుతోనే మళ్ళీ గాలిని పొట్ట నిండా బెలూన్ లాగా వచ్చేటట్టుగా పొట్ట నిండా పీల్చుకొని ఈ ముక్కు నుంచి మళ్ళీ స్లోగా వదలాలి, స్లోగా గాలి పీల్చుకోవాలి, స్లోగా వదలాలి. అప్పుడే మన శరీరంలో చెడు వాయువు అనేది, చెడు లోపల ఉన్న చెడు వాయువు అంతా బయటకు వచ్చేస్తుంది. ఫ్రెష్ గాలి అనేది మన పొట్టలోకి ప్రవేశించినట్టుగా మనము ఈ ప్రాణాయామం అయితే చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రాణాయామం కూడా ముఖ్యమేనండి. ఒక వయసు వచ్చిన తర్వాత మనకు వాయువు అనేది ప్రాణాయామం వల్ల మనకు శరీరానికి అందిస్తూ ఉండాలి. లేదా వాయువు తక్కువైందనుకో మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కావచ్చు, చెడు వాయువు కావచ్చు, ఇవన్నీ మన పొట్టను పాడు చేయడానికి సిద్ధంగా ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు ప్రాణాయామం చేస్తూ ఉండాలి, మెడిటేషన్ చేస్తూ ఉండాలి. మెడిటేషన్లో మనం పూర్తిగా హాయిగా కూర్చుంటాము. కానీ ప్రాణాయామంలో మనం ప ఈ ముక్కు నుంచి పద్ధతులు నేర్చుకోవాలి. ఇవి నేర్చుకున్నామనుకోండి ప్రాణాయామం చేయడం చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఓపిక ఉంటే మీరు నేర్చుకొని ప్రాణాయామం మొదలు పెట్టండి. చాలా ప్రాణశక్తిని ఇస్తుంది ప్రాణాయామం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ వయసు వారైనా కూడా శరీరానికి వాయువు ముఖ్యం కాబట్టి ఆ దానికి సంబంధించిన ఈ ప్రాణాయామం చే చేయడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆస్తమా అనేది కూడా రాక లేని వాళ్ళ లేని వారికి రాదు. ఉన్నది కూడా మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ ప్రాణాయామం వల్ల కొద్ది కొద్దిగా మేలు కొలుపుకోవచ్చు అన్నమాట. కాబట్టి మంచి విషయాలతో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం అండి.